అర్థం చేసుకోండి. ఈ రోజు ఏదో మీకు ఏదో బులుగు చొక్కా ఇచ్చారని చెప్పేసి వేసుకొచ్చేసి హడావుడిగా మైక్ ముందలకు వచ్చేసి పౌడర్ రాసుకుని నాలుగు మాటలు మాట్లాడితే కరెక్ట్ కాదు. పురాణాల్లో చూసాం మేము, ఇతిహాసాల్లో పురాణాల్లో చదువుకోవటం అనేది ప్రత్యక్షంగా ఇప్పుడు చూస్తున్నాం. ఏదైతే దేవతలు అభివృద్ధి కోసం ప్రజాక్షేమం కోసం ఏదైనా యజ్ఞయాగాదులు చేస్తే, యజ్ఞాలు యాగాలు చేస్తే దాన్ని ఎలా చెడగొట్టాలనేటువంటి రాక్షసులు అనేవాళ్ళు ప్రయత్నిస్తారని, అట్లాంటి ఒక మహిషాసురం మహిషాసురం ఇక్కడ వంటంలో తిరుగుతుంది. ఈ దొడ్లో పెరిగి మా దొడ్లో పెరిగి అక్కడికి వెళ్ళిన తర్వాత కొమ్ములు పెద్దవి చేసి వాడి చేసుకుంటా వచ్చి మా మీద దాడి చేయాలనుకుంటుంది. ఆ మహిషాసురం కొమ్ములు ఇరిసేస్తారు జన సైనికులు, ఎవరూ అవసరం లేదు. ఇది కూటమి ప్రభుత్వాన్ని చూసుకొని మేమేం చెప్పట్లా. కూటమి ప్రభుత్వం లేనప్పుడే రెండు వేల పంతొమ్మిదిలోనే జన సైనికులేంటో మీకు తెలుసు, జన సైనికుల పోరాటం ఏంటో మీకు తెలుసు. మీరు డిబేట్కి వస్తానన్నా నేనే వస్తా, ఎవరూ రా అవసరం లేదు. టౌన్లో వాళ్ళు వస్తే సిటీలో వాళ్ళు విజయవాడ వస్తారు, వాళ్ళకి చెప్దురు కానీ మీరు సమాధానం. కానీ మీతో జర్నీ చేసినటువంటి సాన్నిహిత్యం మాకు ఉంది కాబట్టి మీ యొక్క మంచి చెడ్లు తమరు ఎట్లా ఉంటారు, దీని ముందర ఎట్లా ఉంటారు, మీడియా ముందర స్వాతి ముత్యంలాగా చాలా కడిగిన స్వాతి ముత్యంలాగా మాట్లాడతారు. అని వెనక్కి వెళ్ళిన తర్వాత ఆఫ్లైన్ తర్వాత మీ యొక్క వికృత రూపం మాకు బయటకు చూపిస్తారు. కాబట్టి మీ యొక్క స్ట్రాటజీలో ఎవరూ కూడా ప్రజలు పడే పరిస్థితి లేడు. దసరా ఉత్సవాలు అవి అధికారులు చూసుకుంటారు, దేవాదాయ శాఖ ఉంది, దానికి సంబంధించిన అధికారులు ఎవరిని ఆహ్వానించాలా ఏంటి అనేది అది అది వన్ ఆఫ్ the part. ఇది ఇప్పుడు కాదు, అనాదిగా గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి జరుగుతున్నటువంటి ప్రాసెస్ అది. అది దాని గురించి మనకి అభ్యంతరాలు ఏమి లేవు. దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే ఏర్పాట్లు అట్లాంటి విషయంలో మీరు సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, సహృదయంగా తీసుకుంటారు. ఎంపీ గారు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, దేవాదాయ శాఖ మంత్రి గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు.